హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి. ఇంక ఇవాళ శనివారం, సప్త శనివార వ్రతం చేస్తున్నాను కదా, ఇది రెండో వారం.
saptha sanivaara vratham లేదా ఏడు శనివారాల వ్రతం. చాలామంది పూజ చేస్తున్నారు, మాకు కోరుకున్న జరుగుతున్నది లేదా ఉన్న కష్టాలన్నీ పోతున్నాయని చెప్తున్నారు. అది ఎలాగ అసలు అనుకుంటున్నారా? నార్మల్గా ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే చ లేకపోతే సడన్గా చాలా ప్రాబ్లమ్స్ మనల్ని ఒక్కసారిగా ఇట్లా ముట్టేసినప్పుడు మనకి నార్మల్గా ఎవరైనా ఏం చెప్తారు? మీకు ఏలినాటి శని ఉంది, లేదంటే శని దోషం ఉంది అనేసి చెప్తారు. దానికి మనం ఏం చేస్తాం? ఇమీడియట్గా ఏ గుడికో వెళ్తాం, పరిహారం కోసం చాలా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అందరం అఫోర్డ్ చేయలేం కదండి అది. అందులోనూ ఇప్పుడు ఏది కరెక్ట్గా చేస్తున్నారో కూడా తెలియదు కదా. నవగ్రహ శాంతి చేయించుకోవాలంటారు, శని పరిహార పూజ అంటారు, అవి కావాలి ఇవి కావాలి అందరు. అప్పటికే మనం కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ అంత అఫోర్డ్ చేయలేరు కదా. సో దాని బదులు మనం ఇంట్లోనే ఇలా పూజ చేసుకుంటే అది పరిహారం అవుతుంది, అలాగే మన ఇంటికి ఫ్యామిలీకి అంతటికి కూడా మంచిది. దానికి అసలు ఎలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. సో మనం ఈ వ్రతం చేసినప్పుడు అందులోనే ఒక స్టోరీ ఉంటుందండి, అది మీకు చెప్తాను నేను ఇప్పుడు. సో అయితే ఒకసారి శని మహాత్ముడు భక్తులందరూ తనని భయంతోనే కానీ భక్తితో పూజ చేయట్లేదని ఫీల్ అవుతారు. సో అప్పుడు ఆయన వెంకటేశ్వర స్వామి కోసము తపస్సు చేస్తే స్వామి ప్రత్యక్షమవుతారు. అప్పుడు శనీశ్వరుడు, స్వామి ఇట్లా ప్రజలందరూ నాకు భక్తితో కాకుండా భయంతో మాత్రమే పూజ చేస్తున్నారు, ఒక అట్లా కాకుండా నన్ను ఫస్ట్ ధ్యానించి నీ పూజను చేస్తే సకల దేవతలను పూజించిన ఫలితం ఇవ్వు స్వామి అని అడుగుతారు. అప్పుడు స్వామి, నిజమే, నీ నువ్వు అడిగిన దానిలో న్యాయం ఉంది, అయినా నీకు నాకు తేడా ఏముంది, నువ్వు నీలవర్ణుడివి, నేను కూడా నీలవర్ణుడిని, నీకు ఆరు వారాల తర్వాత ఏడో వారం శనివారం అంటే ఇష్టం, నేను కూడా ఆరు కొండలు దాటి ఏడో కొండ మీద ఉంటాను, నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడిని, మనం ఒకటే అని తెలియక భక్తులు భయపడుతూ నిన్ను పూజించడం మానేశారు. సో వరమిస్తున్నాను, ఏడు శనివారాలు నిన్ను మొదట ధ్యానించి నాకు ఎవరు వ్రతం చేస్తారో వారికి సప్త శని దోషాలు పోతాయి అని వరమిచ్చారట స్వామి. సో అందుకనే ఈ సప్త శనివార వ్రతం చేస్తే మనకున్న దోషాలన్నీ పోతాయండి, శని దోషాలు. సో చక్కగా మీకు అట్లాంటివి ఏమన్నా చెప్పారంటే ఎక్కడికెక్కడికో వెళ్ళి డబ్బులంతా వేస్ట్ చేసుకోకుండా మీరు కూడా ఇట్లా ఇంట్లో చేసుకోండి. ఇది చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. ఎలాగో ఇప్పుడు IT jobs చేసినా కూడా మనకి వీక్ ఆఫ్ ఉంటుంది కదా సాటర్డే. మీకు మార్నింగ్ కుదరలేదంటే ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఏదైనా పూజ చేస్తే ఇమీడియట్ రిజల్ట్ రావాలి. ఈ ఈరోజు నేను పూజ చేశాను, నాకు ఈ వ్రతం అయిపోయేలోపు నేను అనుకున్న జరగకపోతే ఇంకా నేను పూజ చేయను, ఇలాంటివి పెట్టుకోకండి. ప్రశాంతంగా అసలు ఏం లేకుండా పూజ చేశారంటే మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వస్తేనే నేను పూజ చేస్తానని మైండ్లో పెట్టుకొని అయితే పూజ చేయకండి. ఒక కోరిక తీరాలి, మనకేవో వచ్చేయాలని మాత్రమే పూజ చేయం కదా, హెల్త్ కోసం చేస్తాము, ప్రశాంతత కోసం కూడా చేస్తాం కదా. సో మనం ఏమీ లేకుండా పూజ చేస్తే దేవుడికి మనకి ఏమి ఇవ్వాలో తెలుస్తుంది, మనకు ఖచ్చితంగా అది వస్తుందండి. హ్యాపీగా పూజ చేసుకొని శని దోషాలన్నీ మీరు కూడా పోగొట్టుకోండి. ఇంకా ఇంకా నేనైతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, లాస్ట్ వీక్ కొంచెం ఫస్ట్ కదా ఎవరికైనా కొంచెం ఇబ్బంది, అంటే తెలియని తెలుసుకుంటాం అన్ అనమాట. పోను పోను ముందు వారం నేను దీపాలు డైరెక్ట్గా అలా పెట్టేశాను. ఈ వారం చూసారా బొట్లు పెడితే ఎంత బాగున్నాయో దీపాలు, ఎంత కలగా ఉన్నాయో కదా. సో ఇంకా ఏడు దీపాలు ఇట్లా చేసుకున్నాను. లేదు దీపాలు అమ్మ చేసి ఇచ్చింది ఈసారి, ఇంకా బొట్లంతా నేనే పెట్టుకున్నానులేండి. ప్రసాదం కూడా అమ్మే చేసేసింది. ఇంకా నాకు కొంచెం ఈజీ అయిపోయింది అనమాట. రాగానే ఇంకా పూజ స్టార్ట్ చేసుకున్నాను, ఈ పని లేకుండా పోయింది నాకు. ఇంకా బొట్లు పెడితే నాకైతే చాలా చాలా నచ్చాయి దీపాలు. ఇంక ఇక్కడ నేను ఫస్ట్ మాకు ఇంకొకటి ఏంటంటే మీరు చాలా వీడియోస్లో చూసుంటారు, కిచెన్లోనే ఒక షెల్ఫ్లో ఇట్లా పూజ అనమాట నేను చేసుకునేది. అది వ్రతాలు ఇట్లా చేసుకుని కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా మాకు వేరే పూజ గది లేదు ఇంట్లో. ఏంటో ఇల్లులు కట్టిస్తారు కానీ పూజ గదులు మాత్రం సపరేట్గా పెట్టారు ఇక్కడ. ఈసారి ఇల్లు తీసుకుంటే మాత్రం మంచిగా పూజ గది ఉండేటట్టు తీసుకోవాలనుకుంటున్నాను నేను. ప్రశాంతంగా పూజ చేసుకోవాలంటే కూర్చొని మంచిగా చేసుకోవాలి. నిలబడి ఎంతసేపు పూజ చేసినా ఏదో ఒక ఫీలింగ్ మంచిగా ఉండదు అసలు. ఏదో ఒకసారైనా, ఎందుకంటే మనం ఎంత పూజలో ఏదైపోయినా కాలు లాగినట్టు అనిపిస్తుంది, అప్పుడు డిస్ట్రాక్ట్ అయిపోతాం కదా. అట్లంతా ఉండకుండా సపరేట్గా ఒక పూజ గది ఉండదనుకోండి, కూర్చొని చేసుకోవచ్చు మంచిగా. సో దానికోసం నేను ఒక నార్మల్గా ఇవి వస్తాయి కదా, దేవుడు చిన్న మందిరాల్లాగా వస్తాయి కదా, అట్లాంటిది ఒకటి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అది ఇట్లా వ్రతాలు ఏమన్నా ఉన్నప్పుడు చక్కగా కూర్చొని చేసుకోవచ్చు అనేసి.
ఇంకా నేనైతే ఏడు దీపాల్లోకి మూడు మూడు ఒత్తులు వేస్తున్నాను. నువ్వుల నూనెతో పెడితే చాలా మంచిది దీపాలు. అలాగే నువ్వుల సలిపిండి ఏడు ఏడు పెడితే చాలా మంచిదంట. అందుకనేసి నేను గ్రేప్స్ కూడా సెవెనే పెట్టాను. అలాగే నువ్వులుండలు సెవెన్, దీపాలు సెవెన్ అట్లా. ఇంకా పువ్వులు ఏడు రకాలు దొరకవు కాబట్టి ఉన్న వాటితోనే పూజ చేసుకుంటున్నాను. మనకి దీనికి దీప్ పిండితో దీపాలు, అలాగే నువ్వుల సలిపిండి, ద్రాక్ష ఆప్షనల్ అండి. ప్రసాదం ఆల్రెడీ నువ్వులుండలు పెడతాం కదా, ఒకవేళ అవైలబిలిటీ ఉంటే ద్రాక్ష కూడా పెట్టండి. అది అంటే నలుపు ఇష్టం కదా శనీశ్వరుడికి, సో అది పెడితే మంచిదంట. అందుకనేసి ఇంకా గ్రేప్స్ పెడుతున్నాను నేనైతే. ఇంక పువ్వులు, అగరత్తులు, కర్పూరం, ఒత్తులు, నువ్వుల నూనె, ఇంక ఇవే అండి కావాల్సినవి అయితే. అక్షింతలు, అక్షింతలు ఇంపార్టెంట్. మనం ఏ వ్రతం చేసినా నార్మల్గా డైలీ పూజకైనా అక్షింతలు ఉండాలి కదా, సో అక్షింతలు. ఒకవేళ ఇది మీరు వినాయకుడిని పెట్టుకునే అలవాటు ఉంటే వినాయకుడిని పసుపుది పెట్టుకోండి. నేనైతే పసుపు గణపతిని చేసుకుంటాను ఈ వ్రతం చేసుకున్నా కూడా. ఇంకా అలాగే కలీశం, కలశం కూడా కొంతమంది పెట్టారు కదా, పెట్టకుండా ఇంకా ఆప్షనల్ మీరేం పెట్టకండి లేండి. అయినా పెట్టొద్దు పెట్టండి అనేది ఏముంటుంది <laughs> అనేది నా ఫీలింగ్. అయినా కొంతమంది మళ్ళీ అది పెట్టి మాకు మంచిది అవ్వలేదు అట్లా ఫీల్ అవుతారు కదా, అట్లాంటి వాళ్ళు పెట్టకండి లేండి. ఏమవుతుంది పెట్టకుంటే మనము హ్యాపీగా పూజ చేసుకోవాలి భక్తితో, అంతే. ఇంక ఇంతకుముందు పండుగలు వస్తాయి కదా, వినాయక చవితికి వినాయకుడిని పెడతాము, అప్పుడు కూడా మేము పసుపు గణపతినే పెడతాము, వినాయకుడిని పెట్టుకుంటాము, అక్కడ నైవేద్యం పెడతాము, ఇంతే ఉంటుంది కదా. కానీ నేను ఈ మధ్యన ప్రతిదానికి వ్రతాలు చేయాలని తెలుసుకున్నాను నండూరి గారి వీడియోస్ చూసి. ఆయన చాలా బాగా చెప్తారు, మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నేను అన్నీ ఆయన్నే ఫాలో అవుతాను. ఇప్పుడు ఏకాదశికి వ్రతం ఉంటుందని, వినాయక చవితికి వ్రతం ఉంటుందని నాకు అస్సలు తెలియదు. ఇంకా ఈ మధ్య అయితే ఇంకా అదే ఫెస్టివల్స్కి అంతా అట్లా అస్ గురువుగారిని ఫాలో అయ్యి అన్నిటికీ వ్రతాలు చేసుకుంటున్నాను. చెయ్యండి మీరు కూడా, చాలా మంచిది. మనము ఎక్కడికున్నా ఎలా ఉన్నా రూట్స్ మర్చిపోకూడదు కదా. ఇంకేదో దీపం పెట్టేసామా అయిపోయిందా అని కాకుండా ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది, అది మనం ఫాలో అయితే మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఫాలో అవుతాయి. చెప్పాను కదా ఇందాక, ఇది చేస్తే ఖచ్చితంగా ఈ రిజల్ట్ వస్తుంది అని పూజ చేయకుండా మనం ఇవి ఫాలో అవుతా ఉంటే ఇవి అట్లే కంటిన్యూ అవుతూ ఉంటాయి అన్నమాట మన నెక్స్ట్ జనరేషన్స్కి. మనం మనమే ఇప్పుడు ఉట్టిగా దీపం పెట్టి అట్లా అక్షింతలు వేసి దండం పెట్టేసుకుంటే ఇంకా నెక్స్ట్ జనరేషన్ అసలు అది కూడా చెయ్యదు. మనం ఏదో కొంచెం ఇట్లా ఫాలో అవుతా వాళ్ళకి కూడా కొంచెం నేర్పిస్తా పోతూ ఉండాలి కదా. అందరికీ ఇంట్రెస్ట్ ఉండదులేండి, నాకు స్పెషల్గా ఇష్టం ఇట్లా పూజలు చేసుకోవడం అంటే. ఇంకా అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు, ఉండకుండా కూడా కొంచెం ట్రై చేయండి అబ్బా.
ఇంకా అదే చెప్పాను. నాకు ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా, నాకు ఇక్కడ నిలబడి ఇక్కడ పూజ చేసుకోవడం కొంచెం ఇబ్బంది. ఇంకా అదే చిన్న కోవెల ఒకటి బుక్ చేసుకోవాలి, చూశాను. రాగానే మీతో కూడా షేర్ చేసుకుంటా. బెంగళూరులో ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుంది, ఇట్లాంటి చాలా మందికి ఈ ప్రాబ్లమే ఉంటుంది. ఒకవేళ నేను బుక్ చేసుకుంటే మీతో కూడా షేర్ చేసుకుంటాను. పండుగలు ఏమన్నా వచ్చినా, ఇప్పుడు మనము నవరాత్రులు వస్తాయి, అప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడు, ఇట్లా ఏకాదశికి, వినాయక చవితికి, ఇట్లా ఫెస్టివల్ ఫెస్టివల్స్కి స్పెషల్గా మనం ఒక వ్రతం చేసుకుంటాము. అప్పుడైతే ఆ పర్టికులర్ పూజ అందులో పెట్టుకొని చేసుకోవచ్చు ఆ రోజుకి. అట్లా నేను ఒక కోవెల బుక్ చేసుకుంటున్నాను. మీకు అదే చెప్పాను కదా, షేర్ చేస్తాను మీతోని. ఇంక ఇట్లయితే నేను పూజ అంతా ఏమంటారు పూజించడం అయిపోయి పూజించడం అయిపోయినాక అంటే పువ్వులు పెట్టి దీపాలంతా రెడీ చేసిన తర్వాత అప్పుడు మా ఆయన వస్తారు. ఇది కలిసి చేస్తే చాలా మంచిదంట, as a couple, as a family, అట్లా కపుల్ లాగైనా ఫ్యామిలీ లాగా అయినా. ఇంకా మా ఆయన చెప్పాను కదా ముందు వీడియోలో, వీకెండ్ కాబట్టి ఆయన కూడా ఉంటారు, ఇద్దరం కలిసి చేస్తున్నాం. మా బాబుని లాస్ట్లో ఇంకా హారతి ఇచ్చినప్పుడు అట్లా తీసుకొస్తాను, వాడు అంతసేపు నిలబడలేడు కదా, చిన్న బాబు కాబట్టి. సో ఫ్యామిలీ అంతా చేస్తే చాలా మంచిదంట. ఓపిక లేకుండా ఏంటి, ఓపిక తెచ్చుకోండి కొంచెం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పూజ చేసినప్పుడు తులసాకు మీకు అవైలబుల్ ఉందనుకో, ఆ తులసి మాతని అట్లా వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పెట్టండి, చాలా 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 మంచిది. ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టు కాకుండా కొంచెం భక్తితో పెట్టండి. ఏ పువ్వులు లేకపోయినా కూడా తులసాకు పెట్టినా చాలు, సరిపోతుంది అంట. ఇంకా మా పూజ అంతా అయితే అయిపోయిందండి, ఇలాగా చాలా బాగా అయింది. ఇంక ఇంతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కుదిరితే మీరు కూడా వ్రతం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.